Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం గౌరీపట్నం గ్రామంలో ఉన్నటువంటి శ్రీ వారాహి అమ్మవారి అనుగ్రహంతో అక్కడున్నటువంటి షాపులు యజమానులు చేత కార్తీక మాసం సందర్భంగా అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా 3000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించామని ఎన్ఎస్టీవీకి తెలియజేసిన వారాహి మాత కమిటీ సభ్యులు.
మీ పేరు సార్?
సూరిబాబు అండి.
సూరిబాబు గారు, అలాగే ఇక్కడ చూసుకోవచ్చు వారాహి అమ్మవారు అని చెప్పేసి ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అయితే సుమారు ఎప్పటి నుంచి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, ఎంతమందికి సుమారు భోజనాలు ఏర్పాటు చేశారు, ఏమిటి, ఎంతమంది తరలి వచ్చారు ఇక్కడ?
సుమారు మేము 20 సంవత్సరాల నుంచి ఇక్కడ యూనిటీగా కాంప్లెక్స్ కట్టుకుని యూనిటీగా ఉన్నాం. మేము అందరం కలిసి 20 సంవత్సరాల నుంచి యూనిటీగా ఉన్నాం. మొన్న సంవత్సరం మొదలు పెట్టాం. ఈ సంవత్సరం ఇంకొంత గ్రాండ్గా చేసాం. ఇంకా ముందు ముందు ఇంకా దినదిన అభివృద్ధి చెంది ఇంకా గ్రాండ్గా చేయాలని మళ్ళీ సంవత్సరం మేము సంకల్పిస్తాం. మా గ్రూప్ సభ్యులు అందరం కలిసి ఇంకా బాగుండాలని, మా వారాహి అమ్మవారి గ్రూప్ ఇంకా బాగుండాలని మేము కోరుకుంటున్నాం. స్వామివారి ఆశీస్సులు కూడా ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు కూడా ఉండాలని మేము మా గ్రూప్ సభ్యుల మీద అందరి మీద ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఈ గౌరీపట్నం మా గ్రామ పెద్దలు, ఈ మా తోటి సభ్యులు, వర్కర్లు అందరూ కలిసి మాకు వారాహి కమిటీ సహకారం అందించారు. అందువల్లనే మేము ఇంత గ్రాండ్గా చేయగలిగాం. చాలా వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అండి, గౌరీపట్నం అండి, గౌరీపట్నం.
అలాగే ఇక్కడ గౌరీపట్నం. అలాగే ఇక్కడ మనం చూసుకోవచ్చు, అంటే ఇంచుమించు ఎప్పటి నుంచి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, ఇక్కడ వారాహి అమ్మవారు ప్రత్యేకత ఏంటి, ఇక్కడ పూర్తి వివరాలు ఒకసారి మీరు మా మీడియా ముఖంగా తెలియజేస్తారని చెప్పి మేము ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది సార్.
అలాగేనండి. వారాహి మాత గ్రూపు షాపులు అందరూ సభ్యులు అందరూ మేము లాస్ట్ ఇయర్ చేసాము. లాస్ట్ ఇయర్ 800 వరకు పెట్టాము. ఈ సంవత్సరం కూడా వారాహి మాత అనుగ్రహంతో మేము 3000 జనం పైసలు భోజనం పెట్టుకున్నాము. అలాగే ప్రజలందరూ సహకరించారు. ఆ ఆధ్వర్యంలో అందరి సహకారం తీసుకుని ప్రజల ప్రోత్సాహంతో మేము ఈ కార్యక్రమం విజయవంతం చేయగలం. ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
అలాగే మనం సార్, మీ పేరు సార్?
నమస్తే అండి, నా పేరు గణేష్ అండి.
అలాగే ఇప్పుడు ఈ యొక్క కార్తీక మాసంలో ఎప్పటి నుంచి మీ ఈ కార్యక్రమం మొదలు పెడుతున్నారు, ఎంతమందికి ఇక్కడ అన్నదానం కార్యక్రమం నిర్వహిస్తున్నారు?
హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. మహాశివుడికి ఎంతో ఇష్టమైన ఈ కార్తీక మాసంలో ఎంతోమందికి భక్తులకు అన్నదానం చేయాలని మా వారాహి కమిటీ నిర్ణయించింది. అలాగే ఇక్కడున్న 20 షాపులు ఉన్నాయండి, 20-25 షాపులు ఉన్నాయి. చిన్నగా అనుకున్నాం. లాస్ట్ ఇయర్ మొదలుపెట్టాం. లాస్ట్ ఇయర్ ఒక 500 మందికి 600 మందికి మేము అన్నదానం చేయడం జరిగింది. దాని ప్రోత్సాహంతో వారాహి మాత ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని ఎంతో కృషితో మా కమిటీ సభ్యులందరూ కలిపి ఈ సంవత్సరం గట్టిగా వారాహి మాత అన్నదానం చేద్దామని నిర్ణయించుకున్నాం. అదేవిధంగా ఈ బుధవారం కార్తీక మాస అన్న సమారాధన చేయడం జరిగింది. ఎంతోమంది భక్తులు, సుమారు 3000 పైచిలుకు భక్తులు అన్నదానం స్వీకరించడం జరిగింది. మా కమిటీ సభ్యులు ఎంతో కృషితో అందరికీ వచ్చిన వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఏ లోటు లేకుండా చేయడం జరిగింది. ఈ పరమశివుని ఆశీస్సులతో ఇదంతా జరిగిందని మేము కోరుకుంటున్నాం. చాలా సంతోషిస్తున్నాం. ఇలాగే మరి ప్రతి సంవత్సరం కూడా సూర్యబాబు గారి అండర్లో వారాహిమాత కమిటీలో మా కమిటీ సభ్యులు ఎంతో కృషి చేసి ఇవాళ ఇంత ఇలా జరిగిందండి. మన ఇంట్లోది కాదు, మన ఊర్లోది కాదు, అందరూ కలిపి చేయడం వల్ల ఇంత ఇలా ఏర్పడడం జరిగింది. కావున ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా అందరం కలిసికట్టుగా ఉండి వనభోజనాలు చేయాలని నిర్ణయించుకున్నాం. జై వారాహిమాత.
వారాహి అమ్మవారు సహాయం వల్ల మేము ఈ గ్రాండ్గా చేసుకుంటున్నాం. పోయిన సంవత్సరం ఒక 1000 మందికి పెట్టుకున్నాం. ఈ సంవత్సరం 3000 చిలుకు జనం అయ్యారు. కమిటీ పెద్దలు గణేష్ గారు, వాసు గారు, శ్రీనివాస్ గారు అందరూ కూడా బాగా సహకరించారు. వీళ్ళందరూ శివ గారు వీళ్ళందరూ చేశారు, బాగా చేశారు. ప్రతి సంవత్సరం ఇలా చేసుకోవాలి, ఇంకా గ్రాండ్గా చేయాలని మేము వారాహి అమ్మవారిని ధ్యానించుకుంటున్నాము.